ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవేళలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరికీ అక్షయ తృతీయ శుభాకాంక్షలు. చాలామంది మిత్రులు అడిగారు, గురువుగారు అక్షయ తృతీయ నాడు బంగారము, వెండి, ఫ్లాట్లు, బండ్లు ఇలా కొనుక్కోమని చెప్తారు కదా, మీరు అంతకుముందు వీడియోలో కూడా చాలా తేలికైన ఉపాయాలు చెప్పారు. మాకు అత్యంత శక్తివంతమైంది 100% ఫలితం ఉండే పదార్థం ఏదన్నా ఉందని అడిగారు. మీకు నేను ఈరోజు ఉపాయం చెప్తున్నాను. తంత్రశాస్త్రంలో అక్షయ తృతీయ నాడు కొన్ని తాంత్రిక పదార్థాలకు కూడా విశేషమైన శక్తి ఉంటుంది. లక్ష్మీదేవిని మీరు ఇంటికి ఆహ్వానించవచ్చు. అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు కలుగుతాయి, వ్యాపార అభివృద్ధి కలుగుతుంది, చదువులో ముందంజలో ఉంటారు, కుటుంబంలో ఉన్న గొడవలు తగ్గుతాయి, వాస్తుదోషాలు పోతాయి, శత్రు వినాశనం కలుగుతుంది, తంత్ర మంత్ర ప్రయోగాలు ఇలాంటివన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే ముఖ్యంగా ఎవరైనా సరే మీ కుటుంబంలో వివాహం అయ్యి గొడవలతో ఇబ్బంది పడుతూ ఉన్నవారు కూడా అలాంటి గొడవల నుంచి కూడా బయటపడతారు. ప్రేమించాము, పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాం గురువుగారు, కానీ పెద్దలు ఒప్పుకోవడం లేదు, కానీ మేము బాగా సెటిల్ అయ్యాము అనేవారు కూడా ఈ ప్రయోగం చేసుకోవచ్చు. ఈ తాంత్రిక పదార్థాలకి ఆసక్తి ఉంటుంది. అందులో శుక్రవారము అక్షయ తృతీయ రావడం, తంత్రశాస్త్రంలో ఆ సమయంలో తాంత్రిక పదార్థాలు కొన్ని వస్తువులు చెప్పడం, వాటిని మనం విధి విధానంగా తెచ్చుకొని మనం పెట్టుకున్నప్పుడు ఖచ్చితమైన ఫలితాన్ని పొందుతారు. ఆ పదార్థాలు ఏంటి, ఎలా చేయాలో చెప్తాను. అలాగే ఇంకేంటి లాభాలు ఉంటాయి ఈ పదార్థాల వల్ల. ఆ సమయంలో మీరు చేయడం వల్ల, లక్ష్మీ ఆరాధన చేయడం వల్ల అష్టైశ్వర్య భోగభాగ్యాలు కలుగుతాయి. ఇంతకుముందు చెప్పాను. ఎవరికైతే గ్రహస్థితి బాగోలేదు, ఇబ్బంది పడుతూ ఉన్నారో ఆ స్థితిలో ఉండే వచ్చే నష్టాలను కూడా ఈ పదార్థాలు తగ్గిస్తాయి. ఎలా చేయాలో చెప్తాను, పదార్థాలు ఏంటి చూపిస్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకుని 10 మంది మిత్రులకు షేర్ చేయండి. అలాగే నాతో కాంటాక్ట్ చేయాలనుకునేవారు, అపాయింట్మెంట్ తీసుకుని మాట్లాడాలనుకునేవారు మన వీడియో డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంది. అలాగే రెగ్యులర్గా టచ్లో ఉండాలనుకునేవారు, నేను పెట్టే ప్రతి వీడియో మీకు రావాలనుకునేవారు మన వీడియో డిస్క్రిప్షన్లో మన ఫేస్బుక్ లింక్ ఇవ్వడం జరిగింది. అలాగే వాట్సాప్ గ్రూప్ లింక్స్ కూడా ఉన్నాయి, దాంట్లో కూడా జాయిన్ కావచ్చు డైరెక్ట్గా. ట్విట్టర్ ఉంది, ఇన్స్టా ఉంది, మన వేరే ఛానల్ లింక్స్ కూడా దాంట్లో ఇవ్వడం జరిగింది, వాటిని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చూపిస్తాను ఏ పదార్థాలు తెచ్చుకోవాలో చెప్తాను. ఇది తంత్రశాస్త్రంలో చాలా విశేషంగా చెప్పడం జరిగింది. చూడండి, హతాజోడి అంతకుముందు వీడియోలో కూడా చెప్పాను. చాలా విశేషమైన హతాజోడి. ఇది మనకి అంత ఈజీగా ఒరిజినల్ దొరకవు, ఖరీదు ఉంటాయి. అలాగే రెండవది నేను చిన్న ఫ్రేమ్ చూపిస్తున్నాను, సీ కోరల్ ప్లాంట్. నా వెనకాల ఉన్న ఇంద్రజాల్. ఇంద్రజాల్ కానీ హతాజోడి కానీ మనం రేపు రాబోయే 10వ తారీఖుకి మన దగ్గర ఉన్న, అంటే మన దగ్గర అంతకుముందు పర్చేజ్ చేసి ఉన్నా లేకపోయినా మీరు తీసుకోవడానికైనా కింద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తాను, కాంటాక్ట్ చేయండి. అలాగే ముఖ్యంగా మీ దగ్గర ఉంటే ఈ రెండు తాంత్రిక పదార్థాలు మీ దగ్గర ఉంటే ఖచ్చితంగా ఆ రోజు లక్ష్మీదేవి పటం ముందు పెట్టి మీరు అతాజోడిలో అయితే సుగంధ పదార్థాలు వేయండి. అంటే కుంకుమ, సింధూరము, లవంగ, యాలిక, జాజికాయ, జాపత్రి, లావెండర్, పచ్చకర్పూరము, పునుగు, కస్తూరి ఇవన్నీ కూడా వేయాలి. వేసి అమ్మవారికి నివేదన చేయాలి. తర్వాత 2 తులసాకులు కూడా దాంట్లో వేయండి. అలాగే మీరు అమ్మవారికి నివేదన చేసిన తర్వాత అమ్మవారి అష్టోత్తరం కానీ సతనామావళి చదువుకోండి. తర్వాత మీరు ఒకవేళ మీకు చదివే సమయం లేదనుకుంటే ఏకనామమైనా చేయండి. పరమాన్నం చేసి అమ్మవారి ముందు పెట్టండి, అతజోడి ముందు పెట్టండి. మీరు తర్వాత మీ కుటుంబ సభ్యులందరూ తీసుకోండి. ఆ రోజు నుండి ప్రతిరోజు కూడా మీరు 11 సార్లైనా సరే లక్ష్మీదేవి నామాన్ని, చండీ నామాన్ని, ఓం నమో చాముండాయ నమః అయినా సరే అనుకుంటూ ఉండండి. మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే తొలగిపోతుంది. రాజకీయంగా, ఆర్థికంగా, మానసికంగా, శారీరకంగా, గ్రహపరంగా వచ్చే విపత్తులు ఏదైతే ఉన్నాయో వాటి నుండి మీరు తప్పించుకోవడానికి, తగ్గడానికి అవకాశాలు ఉంటాయి. ఇది ప్రయత్నపూర్వకంగా చేయండి. అలాగే ఇంద్రజాలు ఎలా చేయాలంటే మీరు ఉంగరపు వేలుతో ఇంద్రజాలకి బొట్టు పెట్టండి. ఉంగరపు వేలుతో మీరు గంధంతో బొట్టు పెట్టండి. తర్వాత ఈ వేలుతో బొట్టు పెట్టండి, కుంకుమతో బొట్టు పెట్టండి. పెట్టిన తర్వాత నారాయణ మంత్రం కానీ, అష్టోత్తరం కానీ, నేను పంపించిన మంత్రాన్ని కానీ మీరు రెగ్యులర్గా జపం చేయండి. ఇది చాలా విశేషమైన ఫలితాన్ని కలిగిస్తుంది, లాభాన్ని కలుగజేస్తుంది. ప్రయత్నపూర్వకంగా చేయండి. ఆ సమయానికి ఉన్న శక్తిని మీరు వినియోగించుకోండి. మీ మనసులో ఉన్న ప్రతి కోరిక నెరవేరుతుంది, ధనలాభం కలుగుతుంది. అలాగే రాజకీయాల్లో ఉన్నవారు రాజకీయాల్లో ఉన్నతమైన స్థితికి చేరుకుంటారు. అలాగే వాస్తు దోషాలు ఉన్న తొలుగుతాయి. పిల్లలు మాట వినకపోయిన వారు మాట వింటారు. భార్యాభర్తల మధ్య గొడవలు తగ్గుతాయి. వ్యాపారం చక్కగా అభివృద్ధి చెందుతుంది. ఆ రోజు నుంచి లక్ష్మిని ఆరాధించడం వల్ల ఖచ్చితమైన ఫలితాలు కలుగుతాయి. ఈ తాంత్రిక వస్తువులకి ఆ విశేషమైన శక్తి ఉంది. వీటితో పాటు మీరు ఆ రోజు మీరు కొన్ని పదార్థాలు కూడా తీసుకోవచ్చు. అందులో ముఖ్యంగా ఈ సుగంధ పదార్థాలతో పాటు గుర్తుంచుకోండి, చిన్న దక్షిణావర్తం శంకు, అలాగే గోమతి చక్రాలు, లక్ష్మీ గవ్వలను కూడా అమ్మవారితో పాటు పెట్టవచ్చు. అలాగే రెండోది శ్రీఫలం, శ్రీఫలాన్ని కూడా అమ్మవారితో అతజోడితో కలిపి పెట్టవచ్చు. మీరు తర్వాత చక్కగా మూటగట్టి, రెడ్ క్లాత్లో మూటగట్టి వీటిని మీ బీరువాలో పెట్టుకోండి. పండగ సమయంలో, అమావాస్య పౌర్ణమి సమయంలో తీసుకు చక్కగా మీకు అమ్మవారికి నైవేద్యం పెట్టి, అంటే పూజ చేసుకోవడం ఎలా పెట్టి చేస్తారో అలా చేసి నైవేద్యం అన్నపాయసాన్ని పెట్టి మళ్ళీ మీరు అలాగే కొత్త సుగంధ పదార్థాలు వేస్తూ ఉండండి. పౌర్ణమి సమయంలో చంద్రుడు చూపిస్తూ ఉండండి. ఖచ్చితంగా లక్ష్మీ యోగం కలిగి తీరుతుంది. ఇది సిద్ధి ఉపాయం. ప్రయత్నపూర్వకంగా చేయండి, ఖచ్చితమైన ఫలితాన్ని పొందుతారు. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.